ఈ గ్లోబల్ సమ్మిట్ సందర్భంగా పెట్టుబడులు వస్తాయని ముందే ఊహించడం లేదు. తెలంగాణ విజన్ డాక్యుమెంట్ చూసిన తర్వాత పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు మొగ్గు చూపొచ్చంటున్నారు మంత్రి Sridhar Babu.
ట్రంప్ గారికి సంబంధించిన మీడియాకు సంబంధించిన ప్రధాని అడ్వైజర్ వారు కూడా ఈరోజు వస్తూ ఉన్నారు ఇక్కడికి. దాంతోపాటు అనేక దేశాలకు సంబంధించిన ప్రతినిధులు కొంతమంది ఈరోజు రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెడతామని ముందుకు వస్తూ ఉన్నారు. చాలామంది కూడా ఈరోజు పెట్టుబడులకు సంబంధించి వారు ముందుకు వస్తాం. ఈరోజు మేము రూపాయి కూడా ఎక్స్పెక్ట్ చేస్తలేము, కానీ విజన్ డాక్యుమెంట్ విని తప్పకుండా ఎంఓయూలు చేసుకుందామని ఆసక్తి చూపెడుతున్న వారికి పెద్ద ఎత్తున వారికి ఆహ్వానం పలుకుతుంది. దాదాపు ట్వంటీ సెవెన్ సెషన్స్ ఉంటాయి. సీఎం ప్రధానమైన సెషన్స్ రెండో మూడో సెషన్స్లో పాల్గొనడం జరుగుతుంది. నేను ప్రత్యేకంగా ఉద్దేశంగా నేను మీడియా ద్వారా ఈరోజు మా ముఖ్య ఉద్దేశం లక్ష్యం విజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేయాలి. రాబోయే రెండు వేల ముప్పై నాలుగు రెండు వేల నలభై ఏడు వరకు మా ప్రణాళికలు ఏమేంటి, ఆచరణలో సాధ్యమైనవేంటి, సాధ్యం కాబడతవేంటి, ఏ విధంగా మేము త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీ రెండు వేల నలభై ఏడు వరకు, వన్ ట్రిలియన్ ఎకానమీ రెండు వేల ముప్పై నాలుగు వరకు సాధించాలనే దిశలో కేవలం ఈరోజు పరిశ్రమలు ఐటీ కాదు, అన్ని రంగాలకు సంబంధించిన అభివృద్ధి, ఈరోజు వ్యవసాయదారులకు సంబంధించి లేకుంటే గ్రామీణ ప్రాంతంలో ఉంటే అన్ని వర్గాలకు సంబంధించిన సంక్షేమం కూడా ఏ విధంగా ఉండబోతుంది, మనకు వచ్చే రాబడి ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన వికాసానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఇప్పుడు ఒక అడుగు వేయబోతా ఉన్నాం, ఒక అడుగుతో మొదలుపెట్టి వంద అడుగులు వేయాలి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రేపు మరి విజన్ డాక్యుమెంట్ రిలీజ్ కావటం. రెండు సంవత్సరాలు పూర్తి చేస్తా ఉన్న సందర్భంలో ముఖ్యంగా రాష్ట్ర ప్రజలందరికీ మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రానికి సంబంధించి అనేక సంవత్సరాలుగా వారు వేచి చూస్తూ ఉన్న అనేక సమస్యలు ఒకటి తర్వాత ఒకటి పరిష్కారం చేస్తూ ఉన్నాం.